హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Employees News Today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మన ఛానల్ ద్వారా ప్రతిరోజు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఉద్యోగ పెన్షనర్లందరికీ ఈపీఎఫ్ఓ మరో కీలక ప్రకటన జారీ చేసింది. ముఖ్యంగా దీనికి సంబంధించి సర్క్యులర్ కూడా జారీ చేసింది. కొన్ని కొత్త విధానాలు అయితే తీసుకొస్తున్నారు. సో ఆ పూర్తిగా ఆ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాము. ఈపీఎఫ్ఓలో భారీ మార్పులు అయితే చోటు చేసుకుంటున్నాయి. ఉద్యోగులకు కొత్త రూల్స్ వాటన్నిటిని కూడా తప్పనిసరి చేస్తూ ఈపీఎఫ్ఓ నిర్ణయం తీసుకుంది. ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ కీలక నిర్ణయం తీసుకుంది. ఈపీఎఫ్ఓలో రికార్డులు, పేర్లు, లింగ వివరాలు మార్చుకునేందుకు పద్దెనిమిది పత్రాలను ఆమోదించింది. ఇక అలాగే ట్రాన్స్జెండర్ సర్టిఫికేట్ను కూడా చేరుస్తూ నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు సర్క్యులర్ కూడా ఇచ్చింది. అయితే ఏ ఏ పత్రాలు ఈపీఎఫ్ఓ ఆమోదించిందో ఒకసారి అయితే తెలుసుకుందాము. వీడియో ఇంకెవరైనా లైక్ చెప్తే ఒక లైక్ చేయండి, దాని ద్వారా మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. ఈపీఎఫ్ఓ రికార్డుల్లో వ్యక్తిగత వివరాలను మార్చుకోవడం ఒకప్పుడు చాలా కష్టతరమైన పని కింద ఉండేది. కానీ ఇప్పుడు ఆ ప్రక్రియను ఈపీఎఫ్ ఆర్గనైజేషన్ చాలా సులభతరం చేసేసింది. ఈపీఎఫ్ అకౌంట్లో మీ పేరు, అలాగే జెండర్ అంటే male or female or transgender ఏదైనా కూడా వివరాలు తప్పుగా పడితే మార్చుకోవడం చాలా సులువు చేసేసింది. ఈ మేరకు ఎలా అప్డేట్ చేసుకోవాలనే దానిపై ఈపీఎఫ్ఓ తాజాగా సర్క్యులర్ కూడా జారీ చేసింది. లింగ వివరాలు అలాగే పేరు వివరాలను మార్చుకునేందుకు అవసరమైనటువంటి పద్దెనిమిది పత్రాల జాబితాను విడుదల చేసింది. పాస్పోర్ట్, అలాగే డెత్ సర్టిఫికేట్ పత్రం కానీ, డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్, మా డ్రైవింగ్ లైసెన్స్, అలాగే కేంద్ర రాష్ట్ర బ్యాంకులు జారీ చేసే సర్వీస్ ఫోటో గుర్తింపు కార్డ్, గుర్తింపు పొందిన బోర్డు లేదా యూనివర్సిటీలు జారీ చేసే స్కూల్ లీవింగ్ సర్టిఫికెట్లలో ఏదైనా కూడా ఉపయోగించుకోవచ్చు. ఇక అలాగే యూనివర్సిటీ కానీ బోర్డు యూనివర్సిటీ బోర్డు జారీ చేసే బదిలీ సర్టిఫికేట్ని, ఎస్ఎస్సి అంటే టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ లేదా మార్క్ షీట్ వంటి వాటిని కూడా ఈపీఎఫ్ఓ ఆమోదించింది. అలాగే bank passbook, PAN card, e PAN, అలాగే రేషన్ కార్డ్. ఈ పాన్ అంటే ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకునే ఈ పాన్ కానీ, రేషన్ కార్డు కానీ, పీడిఎస్ ఫోటో కార్డు కానీ, అలాగే ఓటర్ ఐడి, అలాగే ఈ ఓటర్ ఐడి, పెన్షనర్ ఫోటో కార్డులను కూడా ఉపయోగి ఆమోదించారు. అంటే ఇవన్నీ కూడా మీరు మీ డీటెయిల్స్ అప్డేట్ చేసుకోవడానికి వాడుకోవచ్చు. అదేవిధంగా ఇక సిజిహెచ్ఎస్, ఈసీహెచ్ఎస్కి సంబంధించిన మెడిక్లెయిమ్ కార్డు కానీ, లేదా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు లేదా పిఎస్యు జారీ చేసే ఆర్ఎస్బీవై కార్డు లేదా ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ సర్టిఫికేట్ అందించాల్సి ఉంటుంది. ఇక పూర్తి పేరు లేదా మొదటి పేరు మార్చుకోవడానికి కొత్త పేరును సూచించే గెజిట్ నోటిఫికేషన్తో పాటు పాత పేరును చూపించే సహాయక పత్రం తప్పనిసరిగా అందించాల్సి ఉంటుంది. అలాగే పాస్పోర్ట్, వీసాతో పాటు స్వాతంత్ర సమరయోధుడు వంటి కార్డును కూడా ఆమోదించిన జాబితాలో ఈపీఎఫ్ఓ పొందుపరుస్తూ నిర్ణయం తీసుకుంది. ఇక అలాగే ట్రాన్స్జెండర్ ఐడెంటిటీ సర్టిఫికేట్ కూడా ఇందులో స్థానం కల్పించింది. ఇక ఈపీఎఫ్ఓ కార్యాలయంలో వీటన్నిటిని కూడా ఖచ్చితంగా అమలు చేయాల్సిందే అంటూ ఈపీఎఫ్ఓకి ఆదేశాలు జారీ చేసింది.